ఊరుకోనన్నా.
రండి స్వామి రండి, ఇదే మన కొంప. ఇది నా పిల్లం భాగ్యం, పేరులోనే భాగ్యం, ఒంటి నిండా దరిద్రం. ఇక ఈడు మా ఇద్దరు దరిద్రానికి గిట్టు. అరే మీరే అక్కడ లోపల రండి.
వీరాస్వామి, త్వరలో ఈ ఇంట్లో ఒక అరిష్టం జరగబోతుంది.
స్వామి, ఏ అమ్మ ఇప్పుడు దరిద్రం కంటే ఏ రకం జరిగింది స్వామి, మీరు లోపల రండి. ఇదేందే అతను నోరు పెట్టుకుని చూస్తున్నా ఎవరనుకుంటున్నా?
నీకులాగే తాగుబోతులు అయ్యి ఉంటాడు.
ఊరి పెట్టి విసురు వచ్చే ఎట్లా
ఏందయ్యా?
ఆయన ఎవరనుకుంటున్నా?
ఎవరు?
నువ్వు రోజు గుళ్ళో పూజలు చేస్తావు దేవుడు ఆయన. ఈయన. అర్థం కదా?
అబ్బే,
కొబ్బరికాయలు కొట్టి హారతులు ఇచ్చి పూజలు చేస్తావు దేవుడు ఆయన. ఈయన.
అతను వారపు చూస్తుంటే దేవుడు లేడు, బైరాగిలా ఉన్నాడు.
ఓ ఈ మధ్య నీకు కూడా తెలివితేటలు బాగా ఎక్కువైపోతున్నట్టుంది. లోపలికి వెళ్ళి ఎలా లోపలికి వెళ్ళి కుర్చీ పడరా బా ఎలా ఆడకత్తనం కొంపకు చెడు మూర్ఖన్నారు.
ఏందో మడిచట్ట కలుస్తాడు. ఏమయ్యో ఇటు నాకు చిన్న దోసు గుళ్ళో ఉండాల్సిన ఇక్కడికి ఎందుకు వస్తున్నట్టు?
మళ్ళా ఏందే మనతో క్రికెట్ ఆడదామని.
దానికి ఇంకా చాలా మంది కావాలిగా.
ఊరి అమ్మ టీవీలు చెంత పనిచేసింది. మాట్లాడదా మాట్లాడు చూడు, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఆయన దేవుడు. మన అదృష్టం బాబు నాకు కంటపడ్డాడు. నేను పెద్ద ప్లానింగ్తో నీకు తీసుకొచ్చా. నా ప్లానింగ్ చూడబట్టమా? ఎల్లు ఎలా లోపల చూసి పడరా బా. చిన్న ప్రాబ్లం స్వామి, ఎందుకు నువ్వు దానికి తెలియదు, మనకు అంతకంటే తెలవదు. దిక్కుమైంది.
ఏందయ్యా?
తిరిగి నాలుగో కాలం వచ్చింది.
నాని అతికిచ్చా. అతగాడు నిజంగా దేవుడైతే దీనిలో కూర్చోగుని పడిపడియ్యా.
నువ్వు కూడా మందు కొట్టేవింది. మందు కొడితే ఇట్టంటే ఆలోచన వచ్చింది. ఇప్పుడు ఎలా సంగతి పెడదామనిపించింది.
చూడు చూడు చూడు.
స్వామి రండి స్వామి, కూకోండి స్వామి, రండి స్వామి, కూకోండి స్వామి.
రండి స్వామి, కూకోండి స్వామి, కూకోండి స్వామి, కూకోండి స్వామి, కూకోండి స్వామి, కూకోండి.
పురుషోత్తమ పురుషోత్తమ పురుషోత్తమ, ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఇప్పటికైనా నమ్మకం కలిగిందా వీరాస్వామి?
అంటే మీరు కోరుకోవటానికి మా ఇంట్లో ఎంతకంటే ఏమి లేవు స్వామి. మమ్మల్ని క్షమించండి స్వామి.
మమ్మల్ని క్షమించండి స్వామి, క్షమించండి.
వీరాస్వామి, ఒరే వీరాస్వామి, ఎక్కడ చచ్చావు? ఇంటికాడ ఉన్నావో లేవో? వీరాస్వామి, అమ్మాయా ఇంట్లోనే ఉన్నావు.
వాటి సంగ. ఇంతకీ ఈ బైరాగి ఎవరు? నీ బంధువా?
నా బంధువేటండి ఆయన, నీకు నాకు మనందరికీ బంధువే.
తాగుబోతు వెధవా, నీ బంధువు నాకు బంధువు ఎలా అవుతాడా?
ఏటండి అంటారు? ఆయన ఎవరు అనుకుంటున్నారు?
ఎవరు? ఇతగాడేమైనా ముఖ్యమంత్రి లేక ప్రధానమంత్రి?
అంతకంటే ఎక్కువే. ఎర్రా శివత రా, దీనికేం తక్కువ లేదు, రా ఎర్రా. ఇప్పుడు మీరు రోజు గుళ్ళో పూజలు చేస్తారే దేవుడు ఆయనే ఈయన. అర్థం కదా? కొబ్బరికాయలు కొట్టి ఆకులు ఇచ్చి పూజలు చేస్తారే దేవుడు ఆయనే ఈయన.
ఈ పింజారి వెధవ దేవుడా? ఏరా, నువ్వు దేవుడు అని ఎంతమందిని మోసం చేసావు చెప్పు. అక్షరం ముక్క రాని వీరాస్వామికి కళ్ళబుల్లి కబుర్లు చెప్పి వాళ్ళ ఇంట్లో తిష్ట వేస్తే వేసి ఉండవచ్చు కాక సకల శాస్త్రాలు అవపోసలు పట్టిన రామాచార్యుల నా దగ్గర నీ తప్పులనుకో చెప్పు. నువ్వు దేవుడు ఎలా అయ్యావో చెప్పు. చెప్పకపోతే నీకు పోలీస్ స్టేషన్ ఇల్లు అవుతుంది చెప్పు. నువ్వు ఉండరా వీరాస్వామి, ఇవాళ వీడి సంగతి అటో ఇటో తేలిపోవాలి. నువ్వే దేవుడిని ఎంతమందిని మోసం చేశావు, ఎంతమంది దగ్గర ఎంత కలెక్షన్ వసూలు చేశావో చెప్పు.
దేవి, రాణి వాసము భోగములు అనుభవింపవలసిన నిన్ను ఈ ఘోరారణ్యమునకు తీసుకుని వచ్చి నీ కుసుమ సుకుమారమైన శరీరాన్ని అనేక దీర్ఘయాతనలు పెట్టుతున్న నన్ను ఏమని నిందించుకొదును ప్రేయసి? నన్ను నేను ఏమని నిందించుకొదును? ఏనాడు నటచినావో ఈ ఎడారులలో నా సలలిత సలలిత ఆరామ సీమలని కాని ఏనాడు ఏనాడు తలచూపి గతింగితి ప్రచండపు టెండకో అలగు మాణిక్య కాంతులకు గాని ఏనాడు సవి సూచితి కందమూలము సరసరాజాన్న భోజనమే కానీ కటకట అకట ఎల్లగలిగితి ఉత్కట దినేశకర కిరణ జాల తత్వ తర్క శశిలాసి కటకట మనసమో దూత చటన చందా నన్ను వరించుట చేసి, నన్ను వరించుట చేసి, నన్ను వరించుట ఆ ఆ ఆ ఆ.
ఆహా, ఓహో ఓహో వీరాస్వామి, అక్షరం ముక్క రాకపోయినా విన్నది విన్నట్టు ఎంత శ్రావ్యంగా పాడావురా. నిజంగా నా చెవుల తుప్పు వదిలిందంటే నమ్ము. అవును అన్నట్టు అనవసరంగా ఈ పద్యం ఎందుకు పాడినట్టు?
మీకోసమే.
నా కోసమా? నేను పాడబడి అడగలేదు కదా.
ఇందాక నుంచి దేవుడి గారి మీద కోరి ఎగేస్తాం పోతున్నావుగా, నీ వరవడ కొద్దిగా ఆపుదామని
ఇప్పుడు మాత్రం ఆపుతానా ఏమిటి? ఏరా గోంగూర మొహం మీద, ఏరా అంతా వెధవా, నువ్వు దేవుడువా చెప్పు. నువ్వు దేవుడు ఎలా అయ్యావో చెప్పు. అసలు దేవుడు అంటే ఏమిటి? నేను పిలిస్తే పలుకుతాను దేవుడు. కావాలంటే చూడు, పిలుస్తాను. శ్రీహరి
పిలిచావా నాయనా?
మాడు బగులు. శ్రీమన్నారాయణ
చెప్పు నాయనా.
పళ్ళు రాలుతాయి. వాసుదేవా
వింటున్నా, చెప్పు నాయనా.
అసలు నీలాంటి వాళ్ళ వల్ల కదూ మన హైందవ సంస్కృతి రోజు రోజుకి దిగజారిపోతున్నది. నీలాంటి దొంగ సన్యాసుల రాసాలీలల్ని నిన్న మొన్నటి దాకా టీవీ ఛానల్స్ లో ప్రచారం చేస్తుంటే చూడలేక చచ్చాను కదరా. ఓరి నీకు విప్లవాయువు రాను, నేను ఇన్ని మాట్లాడుతున్నా ఉలుకు పలుకు లేకుండా ఉన్నావు, మాట్లాడలేవురా. మాట్లాడకపోతే నీ మారు పగులుంది.
రామాచారి, నీ కొబ్బరికాయల దొంగతనం జోరుగా సాగుతున్నట్టుంది.
చచ్చాడు ఆయన.
కొబ్బరికాయల దొంగతనంతోనే ఆగకుండా నిన్న రాత్రి కుండీని కూడా తెరవాలని చూశావు, కానీ వీలు పడలేదు.
వామ్మో వామ్మో వామ్మో, అమెరికా వాళ్ళ దేశం మీద బాంబుల మీద బాంబులు వేసినట్టు ఈ బాంబు ఏంటంటే బాబు. ఏమంటే రామాచారి గారు, ఇందాక నుంచి తేమంటే ఎదురేసిన మన బ్రహ్మానందం లాగా ఏ రోజు గురు పోచదో ఏ రోజు అంటే వచ్చి మాట్లాడతా చెప్పు.
ఇప్పటికైనా నమ్మకం కలిగిందా రామాచారి, లేక ఇంకేమైనా చెప్పమంటావా?
ఇందాక చదువు పాతాళలోకం చూసేసాడు, నమ్ముతాడా?
గుళ్ళు రాయిలా ఉండవలసిన దేవుడు ఇలా జనం మధ్యకు ఎలా వస్తాడు అన్న అజ్ఞానంతో మాట్లాడానే కానీ మీరు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకులని, ఆది మధ్యాంత రహితులని, సర్వాంతర్యామిని అన్న సత్యాన్ని గ్రహించలేకపోయారు స్వామి. నేను చేసిన తప్పుల్ని మన్నించి నన్ను క్షమించు స్వామి, నన్ను క్షమించు.
రామాచారి, నువ్వు చదివిన సకల శాస్త్ర పాండిత్యాన్ని ఇలా అడ్డదారిలో ఉపయోగించి అబాసు పాలు కాకు. దానిని లోక కళ్యాణం కోసం వినియోగించి నీ జన్మ సార్థకం చేసుకో. వెళ్ళు.
అలాగే స్వామి, ఈ రోజు నుండి మీ మాటే నాకు వేదవాక్కు. ఇక జీవితంలో ఈ రోజు నుండి ఏ తప్పు చెయ్యను స్వామి, మీ మాటే వింటాను. అనాథ రక్షక, ఆపద్బాంధవా.